చాలా టైం పట్టింది మేడం. అసలు అక్కడికి వెళ్ళాలంటే ఎవిడెన్సెస్ కావాలి, దీన్ని ఎలా చెప్పుకోవాలి, ఎలా రిజాల్వ్ చేయాలి ఇష్యూని. వాళ్ళు నవ్వుకుంటారు. అసలు ఏమని చెప్పాలి పోలీస్ స్టేషన్లో? నా బిడ్డకి తండ్రి నేను కాదు, శాంతి చెప్పినట్టు విజయసాయి రెడ్డి గారిని చెప్పాలా? ఇప్పుడు నాకు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ వస్తుంది, but I don't have Pakka evidence. Circumstantial evidence పక్కా ఉంది. ఆయన అంత ఛాయ్ తాగించారు, నాలుగైదు సార్లు జూబ్లీహిల్స్లో ఇంట్లో కలిసి, జూబ్లీహిల్స్ రెండు సార్లు కల్పించారు. అక్కడ ఫామ్ హౌస్ శంషాబాద్లో ఇంటికి వెళ్ళాను, అమెరికా వెళ్ళే ముందు వైజాగ్లో ప్రజా దర్బార్లో కలిశాను. సో నాలుగైదు సార్లు కలిశాను. ఆయన వాడు మదన్ మోహన్ గాడు వాడు అని సార్ చెప్తున్నారు కదా, how you remember my name? So నా ప్రశ్న ఒకటే సార్, ఇక్కడ విజయసాయి రెడ్డి గారు పెద్దలు, ఆయనకు నాకు ఎటువంటి ఇది లేదు, ఆయన పెద్దలు, ఆయన పెద్దలు, నా తండ్రి వయసులో ఉన్న వ్యక్తి. సుభాష్ రెడ్డి గారికి నాకు ఏమి లేదు. సుభాష్ రెడ్డి గారు అయితే ఫర్మ్ స్టాండ్ తీసుకున్నారు, మీకు రికార్డ్ షేర్ చేస్తాను. సో ఈ బిడ్డకి తండ్రి ఎవరో తెలియాలి, ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. రేపొద్దున ఈ బిడ్డకి తండ్రి ఎవరో తెలియకపోతే ఫ్యూచర్ కాంప్లికేషన్స్, కన్ఫ్యూజన్స్ చాలా క్రియేట్ అవుతాయి. రేపు నేను సంపాదించే ఆస్తిలో ఈ పిల్లోడు నేనే తండ్రిని అని నా దగ్గరికి వస్తే నాకు ఇబ్బంది అవుతుంది. నా పిల్లలకు ఈ పిల్లోడు ఏమవుతాడో తెలియదు నాకు, అసలు ఈ బిడ్డకి తండ్రి ఎవరో నాకు తెలియదు. సో వీటన్నిటికీ I need the questions. ఇప్పుడు హైదరాబాద్లో కొంపల్లిలో డిఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్లో వేసాం మేడం, వన్ మంత్ అయింది, వన్ మంత్ అయింది. ఇది అడగండి, fourth class D R S international school. లేదు మేడం, లేదు లేదు, అదంతా అదంతా తను రాసుకున్న కట్టుకథలో మీకు నిన్న మీడియా ముందు అలా చెప్పింది. మీ ఇద్దరు వాళ్ళ వైజాగ్లోనే వాళ్ళ అమ్మ దగ్గర ఉంటారు, మేము నేను మంత్లీ మెయింటైన్ ఇస్తాము పిల్లలు. అదే సార్, అసలు విడాకులు జరగలేదు కదా మేడం. నేను మెయింటెనెన్స్ ఇస్తుంది శాంతి కాదు, పిల్లలు పిల్లలు పిల్లల్ని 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 మా అమ్మ వాళ్ళ అమ్మ sorry sorry I take that back word. తండ్రిగా నా బాధ్యత ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు అవును, ఇప్పుడు సుభాష్ రెడ్డి గారేమో నేను కాదు అంటున్నారు, రికార్డ్ ఇస్తాను. నో డౌట్ పెద్ద పెద్ద ఆయన విజయసాయి రెడ్డి గారు కూడా నాకు అటువంటిది లేదు అంటున్నారు. Okay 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 I don't know that nexus madam, వాళ్ళకున్న నెక్సస్ లేదు లేదు. I never కూడా తెలియదు నాకు. నేను నిన్న మహా న్యూస్ వినడము, ఆయన గారు మాట్లాడుతున్నాడు వినడం, ఫస్ట్ టైం వినడం. I I swear and my kids.
మీరు విషయం చెప్పండి, డైరెక్ట్ ఎందుకు గొడవ ఎందుకు?
నా సరే సార్, స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే. సుభాష్ రెడ్డి గారు
ఈరోజు విజయసాయి రెడ్డి గారు మొత్తం టార్గెట్ చేసింది మహా న్యూస్ని.
ఓకే
ఆయన మొత్తం ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే
వాళ్ళు పర్సనల్గా ఛానల్లో టార్గెట్ చేస్తూ ఆ ఛానల్స్ అందరూ పెంచుతా ఉన్నారు.
ఓకే ఓకే అది see madam, I don't know the nexus between the politicians and the media.
దానికి ఏం
నా question is very straight forward. నా question is very straight forward. వాళ్ళు ఉన్న నెక్సస్ లేదు మేడం. నేను ఎప్పుడు కలవలేదు వంశీ గారిని, ఎప్పుడు కలవలేదు. ఆయన ఎవరు కూడా నాకు తెలియదు. సరే, అందరు ఇట్లా అడుగుతుంది మీకు.
మేడం, మీరు ప్రెస్ మీట్ ఇంకా సేపు అయిందండి, మధ్యలో మీ ఛానల్ గురించి మాట్లాడతారు.